ఇన్ జనరల్గా ఒక రకమైన ఓవేషన్ ఉంటుంది అనమాట. అది చూసేవాళ్ళకి కొంచెం ఏంట్రా ఓవర్గా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు. బట్ స్టిల్ మనం ఒక ఏరియాలో పనిచేస్తున్న వాళ్ళం కాబట్టి ఆ ఫీల్ ఉంటుంది.
అవును అవును అవును.
We are not distant to each other. మీరు చేసే ప్రతి పని మాకు తెలుస్తూ ఉంటుంది.
అవును అవును. అవునండి అవును.
కథ సెలెక్ట్ చేసుకోవడం కానీ, ఈ కథ సెలెక్ట్ చేయడానికి what is your personal reason, can you tell me?
ఇది కోవిడ్ ఎఫెక్ట్ అండి. కోవిడ్ తర్వాత అంత కొంచెం అందరి లైఫ్లో తెలిసి తెలియకుండా చాలా ఎఫెక్ట్ చేసేసింది.
Scatter అయిపోయి డిస్టర్బ్ అయిపోయి.
కొంచెం అంతా ఇదైపోయి ఏంట్రా ఇది అంటే సడన్గా ఇలా వస్తాయా అంతేనా, సరే మనకి ఎప్పుడు ఏది వస్తుందో మనకు తెలియదు, మనకి ఉన్నామంటే మాత్రం ఒక 4 రోజులు అందరినీ నవ్వించాలి, ఇప్పుడు నుంచి నవ్విద్దాం, కంటెంట్ దొరికినప్పుడు కంటెంట్ చేద్దాం, లేదా మ్యాక్సిమం మనం కనిపించామంటే చిన్న నవ్వు రావాలి అనే ఇంటెన్షన్తో అప్పటి నుంచి మొదలుపెట్టానండి. ఓన్లీ ఎంటర్టైనర్స్ చేద్దామని నాకు ఉంది, స్టార్టింగ్ నుంచి ఉండేది, కానీ ఎప్పుడూ వాంటెడ్లీ చేయలే. ఓన్లీ కంటెంట్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అనే చేశా. మంచి మంచి ఎంటర్టైనర్లు వచ్చినాయి, చేయలేదు, వాంటెడ్లీ చేయలేదు.
ఓకే.
బట్ కోవిడ్ తర్వాత ఫిక్స్ అయ్యా, కంపల్సరీ ఎవ్రీ ఫిల్మ్ అని అన్నా, ఎవ్రీ ఆల్టర్నేట్ ఫిల్మ్ అన్నా ఒక ఎంటర్టైనర్ చేద్దాం, దొరికినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా నవ్విద్దాం అందరినీ, కాసేపు మనం కనిపించామంటే అది టీవీలో అవ్వచ్చు, లేకపోతే యూట్యూబ్లో అవ్వచ్చు, థియేటర్లో అవ్వచ్చు, నేను మాత్రం కనిపించినప్పుడు ఎంటర్టైన్ చేయడానికి మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇద్దాం అనే సెన్స్లో ఉంది నా మైండ్. అలాంటి టైంలోనే నాకు బ్యాక్ టు బ్యాక్ ఒకే వీక్లో ఈ కథ సామజవరగమన ఒకేసారి రావడం జరిగింది. మంచి ఎంటర్టైనర్లు ఇవి, దీన్ని ప్రాపర్గా డెలివరీ చేసామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అందరూ ఫ్యామిలీస్తో వచ్చి అనే ఇంటెన్షన్తో మొదలుపెట్టిందండి.
ఓకే.
ముందు సామజ మొదలు పెట్టేసా, దానికి మన అనిల్ గారు, రాజా గారు వాళ్ళందరూ ప్రొడ్యూసర్ల కింద ముందుకు వచ్చారు, అది మొదలు పెట్టేసాం. ఇది డైరెక్టర్ తమిళ అయినా, సో నాకున్న సర్కిల్లో ఉన్న ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్లో తమిళ్లో వచ్చిన వాళ్ళు లేరు, తక్కువ ఉన్నారు.
ఓకే.
సో మేము కథ ఇది పిచ్ చేసినా కొంచెం తెలుగు అయితే బాగుంటుంది ఇలా కొంచెం పాపం డౌట్ పడేవారు.
అదే
నేను చేయమని వెంటనే చేయటానికి రెడీ అయ్యారు, కానీ అందరూ ఎంత వాళ్ళకి కూడా ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, మన ఇద్దరికీ కంఫర్ట్ ఉంటే బాగుంటుంది అది.
కరెక్ట్.
ఇంక నాకు మీరు ఇష్టం లేదు కానీ చెయ్యాలరా అన్నప్పుడు అది మనకే బాగోదు, చూసేవాళ్ళకి ఎవరికి బాగోదు. సో ఆ ఉద్దేశంతో ఎవరికి ప్రాపర్గా తమిళ్ తెలుగు వచ్చిన వాళ్ళు దొరికితే బాగుండని చూసే టైంలో నాకు లక్కీగా నాకు కూడా తెలియకుండా అనుకోకుండా అరవింద్ గారికి కథ వినటం, ఇమీడియట్ డెసిషన్, 1 మినిట్ కూడా డిలే చేయకుండా నాకు ఫోన్ చేయించి నన్ను పిలిపించడం. ఈరోజు కథ విన్నారు, ఈవినింగ్ కల్లా మొత్తాన్ని క్లోజ్ చేసేసి ఈ ప్రాజెక్ట్ మనం చేస్తున్నాం అన్నారు. At same time Samaja release అయింది, ఎంటర్టైన్మెంట్లో మంచి వైబ్ వచ్చింది, ఫ్యామిలీస్ అంతా బ్రహ్మాండంగా ఆదరించారు.
బ్రహ్మాండమైన వైపు, పెద్ద హిట్ సినిమా.
అలా <laughs> single జరిగిందండి.
అదే అంటే ఈ క్యారెక్టర్లో నార్మల్గా నువ్వు 4, 5, 6 క్యారెక్టర్లు చేసేసావు ఆ సినిమాలో. ఓల్డ్ లేడీ అది ఇది ఇంక చేయడానికి లేనన్ని క్యారెక్టర్లు చేసావు అందులో. అన్ని చేసిన తర్వాత ఇంకో క్యారెక్టర్లోకి, ఒక single క్యారెక్టర్లోకి వెళ్ళేటప్పుడు నీ విత్తుని నువ్వు ఎంతో కొంత తగ్గించుకోవాల్సి వస్తుంది. నీ ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం రెడ్యూస్ చేసుకుని కండెన్స్ చేసుకుని క్యారెక్టర్ చేయాల్సి వస్తుంది.
అవునండి, అవును, తగ్గి అవును.
ఈ క్యారెక్టర్లో what is that really attracted you, లేకపోతే నిన్ను హుక్ చేసి మనం ఈ సినిమా చేయాలి?
ఇది ఎంటర్టైన్మెంటేనండి, మెయిన్ ఎంటర్టైన్మెంటే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవటానికి చెప్పాలంటే ఇప్పుడు స్వాగ్ లాంటి సినిమా తర్వాత ఇది స్వాగ్ నేను వరల్డ్ కప్కి ఎంట్రీ దొరికింది అన్నట్టు చేశా. ఇప్పుడు నేను వరల్డ్ కప్ టోర్నమెంట్ ఆడుతున్నా, 50 ఓవర్లు వరల్డ్ కప్ టోర్నమెంట్ ఆడుతున్నాను, ఫైనల్స్కి వచ్చా. ఇప్పుడు నన్ను నా బెస్ట్ ఇవ్వాలి, నగ్గుతామా నగ్గుమా అన్న తర్వాత the best అయితే ఇచ్చేయాలి. మైండ్ ప్రిపరేషన్ అయితే అలా ఉండేది స్వాగ్కి. స్వాగ్ అయిన వెంటనే ఇమీడియట్ నాకు ఇది మంచి ఐపీఎల్లో తగిలింది. <laughs> అంటే ఎంటర్టైన్మెంట్ 20 ఓవర్లు నువ్వు రైట్ బాల్ కొట్టేవా లేకపోతే వెల్ లెఫ్ట్ అయి ఏ దొరికితే కొడితే వెళ్ళిపోవాలి అలాగా.
ఓకే, పవర్ ప్లే
ఇది ఆ kind of character. So cinema అంతా కూడా మీకు 20-20 మ్యాచ్ లాగా మంచి ఎంటర్టైన్మెంట్తో, మంచి ఎగ్జైట్మెంట్తో విజిల్స్ వేసి ఎగిరి సరదాగా నవ్వుకుని మంచిగా ఎంజాయ్ చేస్తారు సినిమా.
అంటే entertainment is always a razor's edge, కత్తి మీద సాము అంటాం కదా మనం.
అవునవును, అది అత్మాటలు కుదరదండి, అది చిన్న ఎడ్జ్, అది ఇటు పడిందా అది అయిపోతాం, దొరికేస్తాం, డైల్యూట్ అయిపోతుంది, ఇంపాక్ట్ ఉండదు.
కుదరదు, వెకిలిగా అయిపోతుంది. వెకిలిగా అయిపోవడం, డైల్యూట్ అయిపోవడం, ఆ గ్రిప్ పోతుంది దాని మీద. అందరూ అనుకునేంత సులభం కాదు ఎంటర్టైన్మెంట్ సినిమా.
అవును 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 అవును.
ఇప్పుడు ఈ సినిమా కథ గురించి నువ్వు మాట్లాడాలి అంటే ఈ ఎలిమెంట్స్ చాలా బాగుంటాయండి ఈ సినిమాలో. ఎంటర్టైన్మెంట్ అన్నది ఒక టెంప్లెట్ మాట, టెంప్లెట్ మాట.
టెంప్లేట్. ఇప్పుడు దీనికి ఈ సినిమా గురించి చెప్పమంటే నేను ఎప్పుడూ లవ్ స్టోరీలు చేయలేదండి. ఫస్ట్ టైం ఒక లవ్ స్టోరీ, దానికి తోడు ట్రయాంగిల్ లవ్ స్టోరీ బాగా కుదిరింది. దానికి తోడు నేను నా బెస్ట్ ఫ్రెండ్తో సినిమా అంతా ఉంటాం, కిషోర్ గారు. నువ్వు ఎటు చూసినా సరదా సరదా సరదాగా ఉండేది. కొత్త కథ కొత్తదే, 100% కథ కొత్తదే. బట్ అమ్మాయి వెనకాల అబ్బాయి పట్టడం అనేది పాతది. మనం డీల్ చేసిన విధానం అంతా కూడా కొత్తగానే ఉంటుంది. స్క్రీన్ ప్లే కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఇంటర్వెల్కి వచ్చేసరికి ఎవరు ఊహించని ట్విస్ట్ ఫేస్ చేస్తారు. సెకండ్ హాఫ్ బేసిక్గా ఫస్ట్ హాఫ్ మంచి హైలో అయిపోయి ఇంటర్వెల్ వచ్చేసరికి ఒక ట్విస్ట్, ప్రతి సినిమాకి ఒక హైతో వదిలి సెకండ్ హాఫ్కి వస్తాం.
అవును.
సో ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత సెకండ్ హాఫ్ మీద ఎక్స్పెక్టేషన్తో ఆ సెకండ్ హాఫ్ క్యారీ చేయడం కొంచెం అందులో ఎంటర్టైన్మెంట్ ఇది ఉన్నప్పుడు ఆ ఫస్ట్ 20 minutes second హాఫ్లో మొదలయ్యాక కొంచెం అది రిలాక్స్ అయ్యి మళ్ళీ వస్తాడు కదా, డిస్కషన్లు అవుతాయి కదా. ఎంటర్టైన్మెంట్ సినిమా ఎప్పుడు చూసినా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది. సో నేను సెకండ్ హాఫ్ ఈ సినిమా వరకు మాత్రం ఇంకొంచెం బెటర్గా ఆలోచించి గట్టిగా ఇద్దామని చెప్పి సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్కి డబుల్ ఎక్స్ ఉండేలా సెటప్ కుదిరింది. అలాగా దానికి తోడు నాకు కిషోర్ గారు లాంటి సూపర్ టైమింగ్ ఉన్న యాక్టర్ దొరికారు. ఇంకా దొరికినట్టు ఆడామన్నమాట. సెకండ్ హాఫ్ అంతా కూడా అదే జెట్ స్పీడ్లో సెకండ్ హాఫ్ కూడా వెళ్ళిపోతుంది. క్లైమాక్స్ వచ్చేసరికి ప్రతి లవ్ స్టోరీలో ఉండే క్లైమాక్సే ఉంటుంది. బట్ మేము తీసుకెళ్ళి పెట్టిన యాంబియన్స్, మేము ఎక్కడ సెట్ చేసాం, లాస్ట్కి ఏం చేసాం, ఎలాంటి మెసేజ్ ఇచ్చామా యూత్కి, లేకపోతే ఎంటర్టైనర్ సినిమా కాబట్టి రెగ్యులర్గా క్లోజ్ చేసామా ఏంటనేది అందరిని అబ్బురపరుస్తుంది.
ఓకే, అంటే అమ్మాయి వెనకాతల అబ్బాయి పడ్డం అన్నది as you told age old formula కదా.
అవును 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 అవును.
ఇప్పుడు ఈ రోజున అమ్మాయిల వెనకాతల అబ్బాయిలు పడ్డం కానీ, అబ్బాయిల వెనకాతల అమ్మాయిలు పడ్డం కానీ జరగట్లేదు.
జరగట్లేదు.
It's all marriage of convenience.
అంతే అంతే.
ఉద్యోగాలు, చదువులు అన్నిట్లో ఉన్నారు.
అవును.
జంక్షన్లో నిలబడి కనుక్కోవడం లేవు కదా.
అవి లేవు. లేవు లేవు.
లవ్ లెటర్లు How will it look new?
లేవు లేవు. Simple అండి. 80sలో ఒక లవ్ ఉండేది, 90sలో ఒక లవ్ ఉండేది, మిలీనియంకి వచ్చేసరికి ఒక లవ్, ఇప్పుడు జెన్జీది ఒక లవ్. సో మా నలుగురు క్యారెక్టర్లు కిషోర్ గారి 80s kid, నేను 90s kid, 2000కి ఏమో కేటిగా, జెన్జీ కిందేమో ఇవానా చేస్తుంది. సో ఆ వేరియేషన్స్ ఆ క్యారెక్టర్స్లో చూపించామన్నమాట.
ఓకే, నాలుగు క్యారెక్టర్లు, నాలుగు జనరేషన్స్.
లవ్ అంటే అమ్మాయి అబ్బాయికే చూపించాలి ఖచ్చితంగా. ఇది లవ్, ఓకే, ఇది ఫిక్స్, ఇది సార్ట్, ఇది అందరం చూసిందే, చాలాసార్లు చూసిందే. ఇప్పుడు దీంట్లో వెరైటీ ఏంటి? వెరైటీ ఏంటంటే ఇప్పుడున్న టైం లైన్లో ఎలా ఉన్నారో, వాళ్ళ మైండ్ సెట్లకి ఎలా ఉన్నారో, మనం ఎలా ఉన్నాం, అదే డిఫరెన్స్ అనమాట.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.